ఆ చీర తీయండి, ఆ చీర తీయండి. బ్లూ. ఇది ప్యాక్ చేయండి.
ఈ నిమ్మపండు రంగు,
మా అక్కయ్యకి బాగోదు. ఆ చీర తీయండి. ఇది ప్యాక్ చేయండి.
ఈ నిమ్మపండు
చెప్పానా మా అక్క నలుపు.
నల్లగా ఉండే వాళ్ళకి ఆ చీర బాగోదేమో కానీ మీరు కట్టుకుంటే మాత్రం ఆ చీరకి అందం వస్తుంది. నిజమండి. మా మేడం ఇంకా నాకు జీతం ఇవ్వలేదు కానీ ఇచ్చుంటే నేనే కొనేవాడిని. ఏం మేడం, ఈ కంపోజర్ మీకు చీర కొనిస్తే చీప్గా ఉంటుందలా?
ఆ నిమ్మ పండు రంగు చీర సపరేట్గా ప్యాక్ చేయండి.
Thank you.
Shut up.
అయ్యో నా చెప్పులు, నా చెప్పులు, అయ్యో నా చెప్పులు, అయ్యో నా చెప్పులు, అయ్యో అయ్యో. ఏడుపు చాలని అంకమ్మ, చెప్పులు మనమే కాదు కదా ఆ రాజాగాడి. ఓకే, వేరుశనక్కాయలు. ఆహా, ఎంత?
రూపాయి.
రూపాయ? ఇండియాలో రేట్లు మండిపోతున్నాయి మండిపోతున్నాయి వెదవలు చక్కలు పెట్టి చంపేయాలి. ఇచ్చే.
ఇదిగోండి సార్.
ఏంటి పొట్టంలో ఇస్తానంటే మొత్తం కదా?
బండితో కలిపి అనుకున్నారా? ఏ ఊరు మంది?
ఇండియాలో రేట్లు మండిపోతున్నాయి వాస్తవమే.
సక్కలిగిలి మొదటనా
వద్దులే, ఇది చావాలి కదా. ఎంతకిస్తావు?
50 60.
ఇంకో మాట చెప్పు. తగ్గమంటే ఎక్కుతావేంటాయా?
మేము డబ్బులు ఇచ్చుకున్నామండి.
ఓహో, సున్నవో ఎండు మిరపకాయలు ఇచ్చి కొన్నావు అనుకుంటున్నావు నీ ఎంకమ్మ. నువ్వు 50 రూపాయలు చెప్పావు, నేను బేరం ఆడాను. మధ్య చూసి రేటేసుకో. 45 ఓకేనా?
55.
గొంతు పరుస్తావేంట్రా?
ఇక్కడ కాదు అక్కడ.
ఆహా, బాపు బొమ్మలాగా, కుదేసిన బస్తాలాగా, ఆవిరి కుడువులాగా ఇంత అందమైన ఫిగర్ ఈ సిటీలో ఉందని ఇప్పుడే, జస్ట్ ఇప్పుడే తెలుసుకున్నాను.
Thank you. కొందామా
తిందామా?
జంటగా?
ఓకే.
బైది బై, మిరియాల చారు మీద మీ అభిప్రాయం?
బెల్లం వేస్తే ఇష్టం.
I see. మరి చిక్కుడుగా టొమాటో పులుసు కాంబినేషన్ మీద ఏమైనా ఐడియా ఉందా?
బెల్లం వేస్తే ఇష్టం.
ఓహో, మరి వంకాయ చీరి కొబ్బరి కూర కూరి లైట్ గా నెయ్యిలో వేయిస్తే?
బెల్లం వేస్తే నీళ్ళు ఇష్టం.
ఓ, టోటల్ గా మీరు బెల్లం మీదనే వేసారన్నమాట. ఏమ్మా, ఓ టైపులో ఆలోచిస్తే నువ్వంటే కూడా నాకెంతో ఇష్టం. అవి తొక్కలు వదిలేతల్లే. ఓ పని చేద్దామా, మనిద్దరం హోటల్కి వెళ్ళి ఇడ్లీ సాంబారు తిందామా?
నేను ఓటుకు రాను బాబు.
ఏమ్మా భయమా?
వాడు రెండో ఒకటి సాంబారు అడుగుతుంటే ఇవ్వటానికి చచ్చిపోతున్నాడు.
ఊరు ఫెలో దివాళా తీస్తానని భయపడి ఉంటాడు. ఆ పోనీ నాకు తెలిసిన ఓ ఇడ్లీ బండి వాడున్నాడు, ఆ దరిద్రుడి దగ్గరికి వెళ్ళి సెటిల్ అవుదామా?
ఈ బెంచి చెత్తది కాదు.
చెత్తదిగా తల్లి, కొత్తదే. దాని కర్మలా తగులడింది. వాచ్మెన్ వచ్చే పరిగెడదాం పదా.
ఒరే రాజా, బ్రహ్మం, నాకు ఉద్యోగం వచ్చిందిరా.
కంగ్రాచులేషన్స్ రా. ఎక్కడ ఉద్యోగం?
హోటల్ దక్కన్లో సూపర్వైజర్ ఉద్యోగం రా.
పోన్లేరా, ఈ విధంగానే నీ కష్టాలు తీరే.
నీ ఎంకమ్మ ఉద్యోగం వచ్చిందన్న హ్యాపీలో వాడుంటే మధ్యలో నీ కష్టాలు లెక్కరేంట్రా? చూడు రాఘవా, హోటల్లో ఉద్యోగం పొయ్యి మీద పెనం లాంటిది. ఓ తిరగమాత పెట్టినా, ఓ చట్నీ చేసినా, ఓ తాలి.
ఒరే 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 ఒరే, వాడికి వచ్చిన సూపర్వైజర్ ఉద్యోగం రా, వంటోడు ఉద్యోగం కాదు. ఒరే రాఘవా, నీకు ఉద్యోగం వచ్చిన సందర్భంగా మాకేమిస్తావురా?
అరే సోడా లేకుండా బీరిస్తారు నువ్వు.
బీర్లు సోడా.
డార్లింగ్, సారీ డార్లింగ్, నేను తాగలేదు, నన్ను క్షమించాయి. నీ మీద నేను ఈ తాగుని క్షమించేశాను.
అరే రాజా, నాన్న రాజా, ఈ ఊళ్ళో చంద్రుడు పట్టపాలే వచ్చాడంట్రా.
ఎక్కడ్రా ఎక్కడా?
రే పైకి చూస్తావేంట్రా? తలకాయ వంచుకునే కింద చూడు.
ఆ చంద్రుడు కాదురా, సూర్యుడు.
ఈ తాగుబోతు మాటలు నా దగ్గర చెప్పకండి రా. అరే సుధా, నువ్వు శ్రీదేవిని తర్వాత లెక్కేది కనుక ఇక్కడ రారా. ఇక్కడ రా. అరే నువ్వు నవ్వుతాందిరా, నువ్వు నవ్వుతాందిరా నువ్వు.
చెప్పరా
అరే అది సూర్యుడా చంద్రుడా? కరెక్ట్గా చూసి చెప్పరా. కరెక్ట్గా చూడు. అది
సారీ రా, నాది ఈ ఊరు కాదు.
అయితే కరెక్టే. నువ్వు నవ్వకరా బాబు, నువ్వు నవ్వకరా బాబు, నీ పుణ్యం ఉంటుంది, నీకు దండ పెడతాను. నవ్వకరా బాబు.
పౌర్ణమి.
ఇలా పడ్డానంట్రా. ఏయ్ నేను స్టడీ, నేను స్టడీ.
పూల కొట్టి పగిలిపోతా, జాగ్రత్త జాగ్రత్త.
అవును అవును.
మరి ఎప్పుడైనా స్టడీ రే, స్టడీ ఎవడైనా స్టడీ
Loss is the loss for loss.
yes
Study రే.
పువ్వులు గుసగుసలాడే నా హృదయము గిసలాడే.
ఎవర్రాదే? అయ్యో అయ్యో అయ్యో, రే మీరు మనుషులా పశులా? ఓరి మీ అమ్మ కడుపులు మాడా,
స్టడీ స్టడీ రాదేంటిది? రాదేంట్రా ఇది? రాదు.
తాగొచ్చారా?
ఓరి మీ శారదాలు పెట్ట, మీరు దాగొచ్చి నన్ను దాగే అంటారా? మిమ్మల్ని ఏం చేస్తాను చూడండి.
సరే.
ఏం చేస్తారు నువ్వు? నీ ఎంకమ్మ అసలు అద్దె కట్టం. గోడ కిందలో మేకలు తీసుకొచ్చి టపా టపా కొడతాం.
శబాష్.
తాగేసి వచ్చి తలుపులు దన దన తంతారా?
నీ బాత్రూమ్ లో కోళాలని తిప్పేసి రాత్రంతా లైట్ చేసుకుని దొంగుంటాం.
సరే
చంపేస్తావా? చంప.
నిన్ను ఈ టైంలో ఇక్కడికి నువ్వెందుకు వచ్చావురా?
చెప్పారా? సుధాకర్ సుధాకర్ అంటుంది నేను, ఏమొకటి మన నువ్వెందుకు వచ్చావురా అని అంటుంది నువ్వు. జస్ట్ ఇప్పుడే ఇప్పుడే వచ్చాను అంటుంది నేను. ఇప్పుడు అన్నయ్య ఏ పీకుతా పీకుతా, మేము నలుగురు నీ ఇంట్లో ఉంటాం, నేను పెద్ద షోలో పూర్తి చేసి ఆడిస్తున్నానయ్యా. నువ్వు టోటల్గా పెద్ద వీపివి కాదా?
కాదనే తద్దా రైట్. రేషన్ షాప్ లో షుగర్ దొరకని వస్తుంటే నీ భార్యలో ఎందుకు అంత షుగర్ దాచుకున్నావా? బ్యాగ్లో అమ్ముకున్నావా? తీరా బయటికి, తీరా బయటికి చంపేస్తారా?
రే మీ అందరినీ ఇప్పుడు కాదురా, రేపు పొద్దున్న చెప్తా. ఒక్కొక్కరిని పచ్చడి కొట్టినట్టు కొడతా.
ఏంట్రా నువ్వు కొట్టేది? మేము కొట్టలేమనుకున్నావు? పడుకోనండి, పడుకో.
తక్కువ
నేను కూడా తక్కువ తినలేదురా.
రే రే తాగున్నారు కాబట్టి ఇప్పుడు వదిలేస్తాను రా, రేపు పొద్దున్న చెప్తా, రేపు పొద్దున్న చెప్తారా మీ సంగతి, రేపు పొద్దున్న చెప్తారా మీ సంగతి.
సరే సరే సరే.
దెబ్బ తిన్న తర్వాత కానీ నా సంగతి ఏంటో తెలియదు మీకు.
ఒరే వెళ్ళిపోతున్నారా? వెళ్ళిపోతున్నాడా?
ఏ వెళ్తే లేరా మనకని లెక్క. రే మన గదాన్ని తీసుకెళ్తున్నాడు వీడు.
అవును రోయ్, సుధ పదరా పదలే.
సరే సరే సరే
నీ స్టడీ అందరూ ఫాలో అవడరు, ఫాలో
ఓకే
సరే
అది అలా.
ఓకే పదలే.
సరే.